Housewives digital marketing నేర్చుకోవచ్చా? నేర్చుకుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వస్తుందా? మీకు మోస్ట్లీ పెళ్ళై పిల్లలు ఉన్న తర్వాత మీరు బయటికి వెళ్ళి వర్క్ చేయడం చాలా కష్టంగా అయిపోతుంది. కొందరు సాఫ్ట్వేర్ జాబ్లు చేస్తుండొచ్చు, వేరే జాబ్ చేసి వదిలేసినారు, జాబు చేయలేదు, at the same time they never have a laptop. మీరు ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు. క్లయింట్స్కి వర్క్ ఎలా చేయాలి, పేమెంట్ ఎలా తీసుకోవాలి, కొటేషన్ ఎలా పెట్టాలి, డెఫినెట్గా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే మీకు కంప్యూటర్ ఆపరేట్ చేయడం వస్తే చాలు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఉంటే చాలు. డిజిటల్ మార్కెటింగ్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, మీరు కూడా సక్సెస్ కావచ్చు. మాకు వచ్చే జాబ్ ఆన్లైన్కి కన్వర్ట్ చేస్తున్నాం. అయితే మీ లోపల మీకే కాంపిటీషన్ ఎక్కువ. మరి చాలామంది స్కామ్లు చేస్తారు, మహిళలను టార్గెట్ చేసి డేటా ఎంట్రీ వర్క్ అవన్నీ చేస్తారు కాబట్టి. Housewives digital marketing నేర్చుకోవచ్చా? నేర్చుకుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వస్తుందా? ఈ క్వశ్చన్ చాలామంది అడుగుతారండి. దీనికి సమాధానం నేనేం చెప్తానంటే, first of all housewives హ్యాపీగా డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవచ్చు. ఎందుకంటే మీకు మోస్ట్లీ పెళ్ళై పిల్లలు ఉన్న తర్వాత మీరు బయటికి వెళ్ళి వర్క్ చేయడం చాలా కష్టంగా అయిపోతుంది. అందుకోసమే మీరు కొందరు సాఫ్ట్వేర్ జాబ్లు చేస్తుండొచ్చు, వేరే జాబ్ చేసి వదిలేసినారు. ఫైనల్గా మీకు ఇలాంటి ఏదైనా పార్ట్ టైం జాబ్ లాంటిది, వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటిది ఉంటే చూసుకోవాలనుకుంటారు. డిజిటల్ మార్కెటింగ్లో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు 100% వస్తుందని నేను చెప్పను, 20 to 40% chances ఉంది. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే, కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చాలా ఉన్నాయండి. పోస్ట్ పాండమిక్ ఏమైందంటే కంపెనీ స్లోగా ఓపెన్ అవ్వడం వల్ల ఆఫీస్కి రావని చెప్తున్నారు అనమాట. మాకు వచ్చే జాబ్స్లలో మెజారిటీ ఆఫ్ the జాబ్స్ని మేము ఆన్లైన్కి కన్వర్ట్ చేస్తున్నాం. ఆ విధంగా 20 to 40% success rate ఉంది. నేను 100% అని చెప్పట్లేదు. అంటే మీరు 100 మంది మా కోర్సులో జాయిన్ అయితే మీ లోపల మీకే కాంపిటీషన్ ఎక్కువ. కాబట్టి ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో you have a chance. Remaining వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ ఉందండి, మీరు ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు. క్లయింట్స్ని ఎలా పట్టాలి, క్లయింట్స్కి వర్క్ ఎలా చేయాలి, పేమెంట్ ఎలా తీసుకోవాలి, కొటేషన్ ఎలా పెట్టాలని మేము చెప్తాం. సో ఫ్రీలాన్సింగ్ చేశారనుకోండి, మీరు వర్క్ ఫ్రమ్ ఆపర్చునిటీస్ మీరు క్రియేట్ చేసుకున్నట్టే. సరే, హౌస్ వైఫ్స్ అంటే డిఫరెంట్ కేటగిరీస్ ఉంటారు. ఇప్పుడు జాబ్ చేసి మానేసిన వాళ్ళు కానీ, ఇంతవరకు జాబే చేయలేదు అసలు వాళ్ళు ఉంటారు. బట్ టెక్నికల్గా వాళ్ళు ఉంటారు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఇంకా కొందరు హౌస్ వైఫ్స్ ఏంటంటే జాబు చేయలేదు, at the same time they never have a laptop. First రెండు కేటగిరీలు it's very easy అండి. మీరు ఆల్రెడీ జాబ్ చేసిన వాళ్ళు ఉంటే మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు, you will get succeeded. Second, మీరు జాబ్ చేయలేదు కానీ టెక్నికల్గా ఫాస్ట్గా ఉన్నారు, మీకు కూడా ఈజీ. కానీ జాబు చేయలేదు, టెక్నికల్గా లేను, అసలు నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ చేయని వల్ల కొంచెం కష్టం అవుతుంది. వాళ్ళకి నేనేం చెప్తా అంటే, first of all computer skills నేర్చుకోండి. 3-4 డేస్ మీరు ప్రాక్టీస్ చేస్తే చాలు. ఎంఎస్ డాస్ అంటే ఏంటి, ఎక్సెల్ అంటే ఏంటి, ఇవి కొద్దిగా నేర్చుకోండి. ఓకే, మనకు కంప్యూటర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో 3 డేస్ 4 డేస్లో మీకు నేర్పిస్తారనమాట. అంటే మీకు కంప్యూటర్ ఆపరేట్ చేయడం వస్తే చాలు. దాంతోపాటు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఉంటే చాలు, మీరు కూడా సక్సెస్ కావచ్చు. ఓవరాల్గా ఆల్ కైండ్ ఆఫ్ కేటగిరీస్ నేను చెప్పేది ఒకటే, హార్డ్ వర్కర్ అయి ఉండాలి. డైలీ 3-4 అవర్స్ ప్రాక్టీస్ చేసేది ఉంటే మీకు 6 మంత్స్ ప్రోగ్రాంలో డెఫినెట్గా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. Work from home 20 to 40% ఉన్న remaining people can try freelancing. మీకు చాలా సందేహాలు ఉండొచ్చు, మధ్య చాలామంది స్కామ్లు చేస్తారు, మహిళలను టార్గెట్ చేసి డేటా ఎంట్రీ వర్క్ అవన్నీ చేస్తారు. కాబట్టి ఇది అలాంటిది కాదు. మేము ఒకటే చెప్తాం, స్కిల్ నేర్చుకుంటేనే జాబ్ వస్తుంది అని చెప్తున్నాం. కాబట్టి మీరు odmt.inకి వచ్చి ఫామ్ ఫిల్అప్ చేయండి. మా కౌన్సిలర్ మీకు మాట్లాడి ఎడ్యుకేట్ చేస్తారు. ఒక ఫ్రీ డెమో వినండి, 3 ఫ్రీ ట్రయల్ క్లాసెస్ వినండి, నచ్చితేనే జాయిన్ కండి. ఓకేనా? Don't worry, being a women you can do many things. Start with 10,000. Work from home jobs 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ లాంగ్ రన్లో మీకు చాలా బాగుంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది. You will be having a n number of opportunities. I wish you all the best అండి. Thank you.